పరమ మూఢులు. సంతవానిపల్లెలో శరభయ్య అనే మోతుబరి ఉండేవాడు. ఊళ్ళో సగం పొలాలు ఆయనవే. పొలాలతో పాటు ఆయనకు పశువుల మందలు, మేకల మందలు, కోళ్లు, బాతులు ఉండేవి. కానీ ఇదంతా చూసి శరభయ్య కొంచెమైనా సంతోషించలేదు. ఎందుకంటే ఆయన కడుపున పుట్టిన ఏడుగురు కొడుకులు పరమ మూఢులు. వారికి తెలివితేటలు కానీ, చదువు సంధ్యలు కానీ, లోకజ్ఞానం కానీ ఆవగింజంతైనా అబ్బలేదు. కొడుకులు చిన్నవాళ్లుగా ఉంటున్నప్పుడు కాస్త పెద్దయితే దారిని పడకపోతారా అని శరభయ్య సరిపెట్టుకున్నాడు. ఏళ్లు మీద పడుతున్నా వారిలో మార్పు లేకపోవటం చూసి, నా చాటున బతుకుతూ ఉన్నంతకాలము వీళ్ళకి బుద్ధి రాదు, వేరే ఉంచితే గాని వాళ్లకు బాధ్యతలు తెలియవు అనుకుని ఆయన వాళ్ళు ఏడుగురికి ఏడిళ్లు కట్టించి, ఇక నుంచి మీ ఇళ్లలో మీరుండి మీ జీవితాలు మీరే దిద్దుకోండి అన్నాడు. వాళ్ళ అవసరాలకు గాను ఒక్కొక్కడికి మూడేసి మేలుజాతి పాడి ఆవులు కూడా ఇచ్చాడు. ఆవుల పాడి అనుభవిస్తూ పొలాల మీద వచ్చేది పెట్టుకుని తింటూ ఏడుగురు మూఢులు తమ తమ ఇళ్లలో హాయిగా జీవించసాగారు. కొంతకాలం గడిచాక పెద్ద సంత వచ్చింది. ఏడుగురు అన్నదమ్ములు తమ మూడేసి ఆవులను వెంట పెట్టుకుని ఉత్సాహంగా సంతకు బయలుదేరారు. సంతలో అమ్మేందుకు ఏదైనా సరుకు తీసుకుపోవాలని వాళ్ళ సరదా. ఆ గ్రామంలోనే దానయ్య అని మరొక రైతుండేవాడు. అతను చాలా కాలంగా శరభయ్య పొలాల మీద, పశువుల మీద కన్ను వేసి ఉంచాడు. వెర్రివాళ్లైన శరభయ్య కొడుకులు తమ ఆవులను తోలుకుపోతూ ఉండటం చూసి దానయ్యకు కన్ను కుట్టింది. ఇరవై ఒక్క ఆవు, భేషైన ఆవులు. ఆ చుట్టుపక్కల ఏ గ్రామంలోనూ అంత మంచి మంద కనపడదు. అబ్బాయిలు తూర్పు తెల్లారక ముందే ఆవులతో ఎక్కడికో బయలుదేరారే అని దానయ్య ఆ అన్నదమ్ములను పలకరించాడు. సంతలో ఆవులను అమ్మబోతున్నామని వాళ్ళు చెప్పారు. దానయ్య ముక్కు మీద వేలేసుకుని, అన్నన్నా, ఇంత గొప్ప పుటక పుట్టి మీరు కూడా ఇంత నీచమైన పని చేస్తారా? దిష్టి తగిలిన ఆవులను ఇంకొకరికి అమ్మవచ్చా? మీ అమ్మగారే గనక బతికుంటే మిమ్మల్ని ఇటువంటి పాడు పని చేయనిచ్చేదేనా అన్నాడు దానయ్య. దిష్ట? మా ఆవులకు దిష్టి ఎవరు పెట్టారు అని అన్నదమ్ములు అడిగారు. మన ఊళ్ళో ఉండే మారిగాడు మీ ఆవులకు దిష్టి పెట్టి చేతబడి కూడా చేశాడుగా. మీ నాయన వాణ్ణి కొట్టపోతే వాడు ఊళ్ళో నుంచి పారిపోయాడు కూడాను అన్నాడు దానయ్య. ఈ మాటలు విని ఆ మూఢులు గొంతులెత్తి, ఓరి మారిగాడా, ఎంత పని చేశావురా అని ఏడుపులు మొదలుపెట్టారు. ఆ గోలకు ఆవులు బెదిరి తలలు విసురుతూ గెంతనారంభించాయి. నా మాటలు నమ్మకపోతే మీరే చూడండి, వాడు చేతబడి చేయబట్టే మీ ఆవులట్లా గెంతుతున్నాయి అన్నాడు దానయ్య. అయితే ఏం చేయమంటావు దానయ్య అన్నారు మూఢులు. చేసేదేముంది, తోళ్ల ఖరీదుకు ఎవరికో ఒకరికి తగనమ్మండి. దిష్టి తోళ్లకు తగలదుగా, ఆవుకు ఒక రూపాయి రావచ్చు. ఆ రూపాయి కోసం మీరు సంతదాకా పోవలసిన పని కూడా లేదు. మా ఇంటికి రండి, ఆవుల్ని ఒప్పచెప్పి డబ్బు పుచ్చుకుపోండి అన్నాడు దానయ్య.
ఆ వెర్రివాళ్లు ఆవులను దానయ్యకి ఇచ్చేసి తలా మూడు రూపాయలు తీసుకుని సంబరం చూడటానికి వెళ్ళారు. ఈ పిచ్చివాళ్లు సంతలో అడుగు పెట్టగానే నలుగురు చుట్టూ మూకి వాళ్ల చేత ఆ డబ్బు కాస్త ఖర్చు పెట్టించేశారు. ఆ రోజు వాళ్ళు చేతిలో దమ్మిడీ కూడా మిగలకుండా ఇళ్లకు తిరిగి వచ్చారు. ఈ సంగతి విన్నాక శరభయ్య తన కొడుకులు బాగుపడరని నిశ్చయించుకున్నాడు. కొంతకాలానికి ఆయన జబ్బు చేసి చనిపోయాడు. ఆ తర్వాత కొడుకులదే రాజ్యం. వాళ్ళు తండ్రి ఆస్తిని చిత్తం వచ్చినట్టు తగలేయసాగారు. ఆ గ్రామంలో వాళ్ళని మోసం చెయ్యని వాడు లేడు. ఒకనాడు పెద్దవాడు దానయ్య ఇంటికి వెళ్ళి వాళ్ళ వసారాలో ఒక తెల్లటి సన్నికల్లు రాయి చూసి, ఇదేమిటి దానయ్య, అది పెద్ద రకం కోడిగుడ్డులాగా ఉందే అన్నాడు. కోడిగుడ్డు ఎక్కడన్నా అంత పెద్దదిగా ఉంటుందా? అది గుర్రం గుడ్డు అన్నాడు దానయ్య. దాన్ని నాకు అమ్ముతావా అని అడిగాడు పెద్దాడు. ఇంకా నయం, నేను దాన్ని తెచ్చి ఏడాది అయ్యింది. ఇవాళో రేపో పిల్ల రాపోతుంటే నీకెందుకు అమ్ముతాను? ఈ రకం గుర్రపు పిల్ల రెండు వందలిస్తే వస్తుందా అన్నాడు దానయ్య. రెండు వందలు తీసుకుని దాన్ని నాకు ఇయ్యి దానయ్య, గుడ్డులో నుంచి గుర్రపు పిల్ల రావటం నేనెన్నడూ చూడలేదు అన్నాడు పెద్దవాడు. దానయ్య చాలాసేపు బతిమాలించుకుని నీకు గనుక ఇస్తున్నాను అంటూ రెండు వందలు తీసుకుని ఆ రాయి వాడికిచ్చేశాడు. తర్వాత వారం రోజుల పాటు అన్నదమ్ములు ఏడుగురు దాని చుట్టూ కూర్చున్నారు. కానీ ఎంతకు గుర్రపు పిల్ల బయటికి రాలేదు. వాళ్ళు వెళ్ళి దానయ్యకి ఈ సంగతి చెప్పారు. పెంకు మందం కావటం వల్ల గుడ్డు చిట్లి ఉండదు. మీరు దాన్ని కొండ మీదికి తీసుకుపోయి ఎత్తు నుంచి కింద పడేయండి, గుడ్డు చిట్లి పిల్ల బయటికి వస్తుంది అన్నాడు దానయ్య. ఆ రాతిని మోసుకుని ఏడుగురు కొండ మీదకి వెళ్ళి శిఖరం మీది నుంచి పల్లానికి విసిరారు. అది దొర్లి దొర్లి ఒక పొదలోకి పోయింది. అక్కడ దాగి ఉన్న కుందేలు బయటికి వచ్చి పారిపోయింది. అదిగో అదిగో గుర్రపిల్ల, పట్టండి పట్టండి అంటూ ఏడుగురు దాని వెంట పడ్డారు. కానీ కుందేలు వాళ్ళకి అందలేదు. ఇప్పుడు పుట్టిన పిల్లే ఇంత బాగా దౌడు తీసిందే, ఇంకో నాలుగైదేళ్లకు దీనితో సమంగా ఏ గుర్రమైనా పరిగెత్తేదేనా అనుకుంటూ వాళ్ళు ఇంటికి తిరిగి వచ్చారు. ఇంకొకనాడు పెద్దవాడు కిటికీకి ఎదురుగుండా కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. కొంతసేపటికి ఆ కిటికీలో నుంచి వచ్చి ఎండ వాడిపైన పడింది. వాడు వెంటనే తాపివానికి కబురు చేసి, ఈ కిటికీని తక్షణం పక్కకు జరపాలి, ఏం కావాలన్నా ఇస్తాను, దీనిలో నుంచి వచ్చి ఎండ నాపైన ఎలా పడుతుందో చూసావా అన్నాడు. ఐదు నిమిషాల్లో కిటికీ జరిపేస్తాను బాబయ్య, నాకు తమ బీడు రాసి ఇప్పించండి చాలు అన్నాడు ఆ తాపివాడు. అలాగే, ముందు నువ్వు పని చెయ్యి అన్నాడు పెద్దవాడు. తమరలా షికారుకు వెళ్ళిరండి అన్నాడు అతను. పెద్దవాడు వెళ్ళి మళ్ళీ కాసేపటికి తిరిగొచ్చేశాడు. ఈలోపుగా ఆ తాపివాడు కుర్చీని పక్కకు జరిపాడు. పెద్దవాడు రాగానే, ఇప్పుడు కిటికీ ఉండవలసినట్టుందా బాబయ్య అన్నాడు.
పెద్దవాడు కుర్చీలో కూర్చుని చూసుకున్నాడు. ఎండ తన మీద పడక అంత దూరంగా పడుతోంది. భేష్, ఆ బీడు నువ్వు తీసుకో అన్నాడు పెద్దవాడు. ఈ విధంగా అందరూ మోసం చేశారు. శరభయ్యకుండిన ఆస్తి సమస్తము హారతి కర్పూరంలాగా హరించిపోయింది. వాళ్లకు ఇల్లు దొడ్డి మాత్రమే మిగిలాయి. ఒకనాడు దానయ్య తన పొలం నుంచి తిరిగి వస్తూ ఊరి బయట ఒక చెట్టు కింద ఏడుగురు అన్నదమ్ములను చూశాడు. వాళ్ళు చుట్టూ కూర్చుని తమ కాళ్లను మధ్య పెట్టుకున్నారు. మీరంతా ఇక్కడ కూర్చుని ఏం వెలగబెడుతున్నారు? చీకటి పడబోతున్నది, ఇంటికి పోరాదు అని దానయ్య వాళ్లను మందలించాడు. మాకు అదే ఆలోచన, కాని ఎట్లా వెళ్ళమంటావు దానయ్య? మా కాళ్ళు చూడు ఎట్లా కలిసి పెట్టుకున్నామో, ఏవి ఎవరి కాళ్ళో తెలియటం లేదు. ఎవరి కాళ్ళు వారు తీసుకుని కదా ఇంటికి వెళ్ళేది అన్నారు మూఢులు. నేను విడదీసిస్తాను గాని నాకు మీ ఇల్లు దొడ్డి ఇచ్చేస్తారు అని దానయ్య అడిగాడు. ఇందుకు మూఢులు సంతోషంగా ఒప్పుకున్నారు. దానయ్య చెట్టు నుంచి ఒక కొమ్మ విరిచి బెత్తం తయారు చేసి అందరినీ తలా ఒక దెబ్బ కొట్టాడు. ఒక్కొక్కడే లేచి ఇంటివైపు పరిగెత్తారు. మాట ఇచ్చిన ప్రకారం ఆ మూఢులు తమకు మిగిలిన ఇల్లు దొడ్డి కూడా దానయ్యకు ఇచ్చేశారు. తర్వాత వాళ్ళు ఏమయ్యారో ఎవరికీ తెలియదు. కథ సమాప్తం. అచ్చిరానిపాలెకాపు. చైనాలో ఒక మారుమూల గ్రామంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయన పరమ కర్కోటకుడు. ఆయన కింద ఏ పాలెకాపు ఎక్కువ రోజులు పని చేయలేకపోయేవాడు. వాళ్ల చేత పని చేయించుకున్నన్నాళ్ళు పని చేయించుకుని తాను చెప్పిన పని సరిగా చేయలేదని మిషపెట్టి ప్రతివాణ్ణి డబ్బివ్వకుండానే పనిలో నుంచి పంపేస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో ఆయన కింద ఎవ్వరూ పనిచేసేవాళ్ళు కారు. అయినా పొరుగోళ్ల నుంచి అమాయకులు వచ్చి కొంతకాలం భూస్వామి దగ్గర పనిచేసి డబ్బులు ముట్టకుండానే వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఒకనాడు దూరపు గ్రామం నుంచి ఒక కుర్రవాడు వచ్చి భూస్వామి ఇంట పని చేయటానికి కుదిరాడు. అబ్బాయ్, నేను నీకు ముందే చెప్పటం మంచిది. నేను చెప్పిన పనులు చెప్పినట్టు చెయ్యకపోయావో నీకు చిల్లిగవ్వ కూడా ఇవ్వను సరే కదా, పనిలో నుంచి పంపేస్తాను. తర్వాత విచారించి లాభం లేదు, తెలిసిందా అన్నాడు భూస్వామి. దానికేం భాగ్యంలేండి, చెప్పిన పని చెయ్యకపోవటం తప్పేగా అన్నాడు కొత్త పాలెకాపు. వాడు పనిలో చేరి కోడి కూసింది మొదలు చీకటి పడిన దాకా ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తూ వచ్చాడు. ఒకనాడు భూస్వామి అతనితో, ఒరే, కొండ మీది వెదురు పొదలు ఆకు తొడిగాయి గాని రేపు మన ఎద్దును తోలుకుపోయి వెదురు చిగుళ్ళు మేపుకురా. నువ్వు చిగుళ్ళు కోసి ఎద్దు నోటికి అందించేవు సుమా, దాన్నే మెయ్యని అన్నాడు.
దానికేం భాగ్యంలేండి అన్నాడు పాలెకాపు. మర్నాడు ఉదయమే అతను ఎద్దును తోలుకుని కొండమీది వెదుళ్ల పొదల దగ్గరికి తీసుకుపోయి దాన్ని ఒక వెదురు వాసానికి కట్టేశాడు. తర్వాత వాడు దాన్ని బెత్తంతో బాదుతూ, పైకెక్కు, ఎక్కవేం అని అరవసాగాడు. దెబ్బలకు తట్టుకోలేక పాపం ఎద్దు వెదురు వాసాల చుట్టూ అటూ ఇటూ పరిగెత్తసాగింది. ఆ దారిన వెళ్లేవాళ్ళు ఇదంతా చూసి తమలో తాము నవ్వుకున్నారు. త్వరలోనే ఈ సంగతి భూస్వామికి తెలిసింది. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, ఆ ఎద్దును కాస్త చంపేస్తావుట్రా అని అడిగాడు. మీకు తెలియదు ఊరుకోండి సామి, దీనికింత పొగరా, పైకెక్కి చిగుళ్ళు మెయ్యవే అంటే ఎక్కదు, చావగొడితే గాని దానికి బుద్ధి రాదు అన్నాడు పాలకాపు కోపంగా. చాలే చాలే, నువ్వు దానికి వెదురు చిగుళ్ళు మేపవద్దు గాని ఇంటికి తీసుకుపో అన్నాడు భూస్వామి. ఇది జరిగినప్పటి నుంచి ఆయనకు పాలకాపు మీద కచ్చిగా ఉంది. వాణ్ణెట్లాగైనా ఏదో సాకు చెప్పి డబ్బివ్వకుండా పంపేయాలని ఆయన నిశ్చయించుకున్నాడు. ఆ సాకు కోసం తల పగలగొట్టుకొని ఆరంభించాడు. ఒకనాడు ఆయన ఆ పాలకాపుతో, మన ఇంటి పైన ఉన్న పెంకుడి కప్పు చూసావుట్రా, అది ఎంతో విశాలంగా ఉంది గాని ఎందుకు పనికి రాకుండా ఉంది. రేపు దాని మీద నువ్వు కూర మొక్కలు నాటు అన్నాడు. దానికేం భాగ్యంలేండి అన్నాడు పాలకాపు. మర్నాడు తెల్లవారుతూనే వాడొక గుణపం తీసుకుని ఇంటి కప్పు పైకెక్కి పెంకులన్నిటినీ పగలగొట్టసాగాడు. కొన్ని పెంకుల తునకలు ఇంట్లో నిద్రపోతున్న భూస్వామి పైన పడ్డాయి. ఆయన బయటకొచ్చి తల ఎత్తి చూసి, పెంకులన్నీ అలా పగలగొట్టేస్తున్నావు, నీకేం పోయే కాలంరా అన్నాడు పళ్ళు కొరుకుతూ. మీకేం తెలీదు ఉండండి, మొక్కలు నాటటానికి కప్పంతా చుప్తాగా తవ్వేస్తున్నాను అన్నాడు పాలకాపు. ఒరేయ్, నీకు పుణ్యం ఉంటుంది, నువ్వు మొక్కలు నాటొద్దులే గాని ముందు కప్పు దిగిరా అన్నాడు భూస్వామి. ఇటువంటి వాడితో ఏం చేయాలో భూస్వామికి తెలియలేదు. ఎండాకాలం వచ్చింది. నీరు చాలక భూస్వామి పొలాల్లో వేసిన వేసవి పంటలు దెబ్బతింటున్నాయి. అలాంటి పరిస్థితిలో అతను తన పాలకాపుతో, ఒరే, ఎండ దెబ్బకి మన చేలు మాడిపోతున్నాయి గాని రేపు ఉదయమే మన పొలాలన్నిటినీ తెచ్చి భద్రంగా ఇంట్లో పెట్టు అన్నాడు. ఈ దెబ్బతో పాలకాపు వదిలిపోతాడని అతను అనుకున్నాడు. ఓ, అదెంత భాగ్యంలేండి అన్నాడు పాలకాపు. మర్నాడు భూస్వామి లేచేసరికి ఆయనకు ఎవరో పెద్ద చప్పుడు చేస్తూ ఉండటం వినిపించింది. బయటికి వచ్చి చూశాడు. పాలకాపు పెద్ద పలుగు తీసుకుని ఇంటి ముందు గోడను పడగొట్టేస్తున్నాడు. అప్పటికే ద్వారబంధాన్ని తీసి పారేశాడు. గోడ కొంచెం కొంచెమే పడిపోతున్నది. ఏం చేస్తున్నావురా పశువా, నీకేమైనా మతిపోయిందా? ఆగు ఆగు అన్నాడు భూస్వామి.
మీకేమీ తెలీదు, ఊరుకోండి అంటూ పాలెకాపు గోడను సాంతం పడగొట్టడంలో నిమగ్నమయ్యాడు. ఆ పని మాంతావా మానవా అని భూస్వామి గద్దించాడు. మరి పొలాలను ఇంటికి తెమ్మంటిరిగా అన్నాడు పాలెకాపు. ఇల్లంతా పడగొట్టమన్నానా అన్నాడు భూస్వామి. ఈ ముందు గోడన్న అడ్డం తీయకపోతే అంత పెద్ద పొలాలు ఇంట్లో చేరటం ఎట్లా అన్నాడు పాలెకాపు. ఈ దెబ్బతో భూస్వామికి బుద్ధి వచ్చింది. ఈ పాలెకాపు ముందు తన ఎత్తులు పారవనుకున్నాడు. తర్వాత ఆయన ఆ పాలెకాపుకు బోలెడంత డబ్బిచ్చి వదిలించుకున్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. బందిపోటు పెద్ద మనిషి. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇలా శ్రమపడటం చూస్తే నాకు చాలా జాలి వేస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఒక విచిత్రమైన నీతి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం కోసల దేశానికి కాశీ దేశానికి మధ్య ఉండే సరిహద్దులో కొందరు దోపిడీదారులు ఉంటూ ఉండేవారు. వీరికి దొంగతనాలు అనాదిగా వస్తున్న వృత్తి. భూములు దున్నుకోవటము, ఇతర వృత్తులు చేసుకోవటము, జ్ఞానం వల్ల పొట్ట పోసుకోవటము వారికి గౌరవహీనంగా కనపడేది. అందుచేత వాళ్ళు చదువులు చదివేవారు కారు, మడులు మాన్యాలు ఆశించేవారు కారు. ఈ దోపిడీదారులలో అగ్రగణ్యుడిగా చెప్పదగినవాడు దుర్ముఖుడనేవాడు. అతనికి ఏడుగురు కుమారులుండేవారు. వారిలో ఆరుగురు దోపిడీలలోనే తమ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు అతని వెంట అతని ఆఖరు కొడుకు గంగు అనేవాడు మాత్రమే ఉంటున్నాడు. నాయనా గంగు, భుజబలంపై ఆధారపడి బతకటం మనకు అనాదిగా వస్తున్న నీతి. కొయ్యలు చెక్కుకుని, కుండలు చేసుకుని, మట్టి తవ్వుకుని బతికేవాళ్ళు చాలా హీనజీవులు. నువ్వు వారిలాగా బతకనని నాకు మాట ఇయ్యి అని దుర్ముఖుడు కొడుకుతో అనేవాడు. గంగు కూడా తండ్రికి తగ్గ కొడుకే. తండ్రి చేసే దోపిడీలలో గంగు కూడా తోడ్పడుతూ ఉండేవాడు. దుర్ముఖుడికి ఒక చిన్న కోటలాంటి ఇల్లున్నది. అది అజేయమైనది. దానికి ఒక పక్క ఊబి భూములు ఉండేవి, మరొక పక్క దట్టమైన అరణ్యం ఉండేది. ఆ ఊబి భూముల మధ్యగా వాళ్ల ఇంటిని సమీపించటం కొద్దిమంది సాటి దొంగలకు తప్ప కొత్త వారికి తెలియదు. ఆ ప్రదేశంలో దుర్ముఖుడు బలమైన ఇల్లు కట్టుకుని దాని చుట్టూ కొండరాళ్లతో ప్రహరీ గోడ కట్టాడు. తన ఇంటికి లోహపు తలుపులు గల పెద్ద ద్వారం అమర్చాడు. ఇంటికి ప్రహరీ గోడకు మధ్య ఉన్న విశాలమైన ఖాళీ ప్రదేశంలో దుర్ముఖుడి పశువులు, గుర్రాలు ఉండేవి. ఇలా ఉండగా కోసలకు ముఖ్య పట్టణమైన అయోధ్యలో రాజుగారు చనిపోయాడు. ఆయనకు పిల్లలు లేరు. ఆ కారణం చేత కాశీరాజే కోసల రాజ్యానికి కూడా వారసుడయ్యాడు. ఎన్నో శతాబ్దాల పాటు వేరువేరుగా ఉన్న రాజ్యాలు రెండూ ఇందువల్ల ఏకఛత్రం కిందికి వచ్చాయి. కాశీరాజు సపరివారంగా అయోధ్య నగరానికి బయలుదేరి వచ్చి మహావైభవంగా రాజ్యాభిషేకం జరుపుకున్నాడు. ఆ రోజే సరిహద్దు దోపిడీదారులు భారీ ఎత్తున దోపిడీలు కూడా చేశారు. అధికారులు వచ్చి రాజుగారితో, మహారాజా, కాశీ కోసల సరిహద్దుపై దోపిడీదారులు మళ్లీ విజృంభించారు అని మనవి చేసుకున్నారు. ఇప్పుడు కాశీ కోసల దేశాల మధ్య సరిహద్దు లేదు. అది మన రాజ్యానికి నడిబొడ్డు. అక్కడ ఉండే దోపిడీదారులనందరినీ నిర్మూలించండి అని రాజు తన సేనానాయకునికి ఉత్తర్విచ్చాడు. సేనానాయకుడు ఐదు వందల మంది సైనికులతో బయలుదేరి సరిహద్దుకు వెళ్ళి దోపిడీదారుల వేట ఆరంభించాడు. కొందరు దోపిడీదారులు సేనానాయకుడి అభయం పొంది లంచాలు కూడా తీసుకుని మిగిలిన దోపిడీదారులను వెతికి పట్టుకోవటానికి బాగా సహాయపడ్డారు. తనకు దొరికిన ప్రతి దోపిడీదారును సేనానాయకుడు ఎప్పటికప్పుడే తల తీయించేశాడు. ఈ వార్త దుర్ముఖుడికి తెలిసింది. అతను తన కొడుకుతో, నాయనా గంగు, ప్రపంచం తారుమారు కాబోతోంది. ఇక ధర్మం అనేది ఉండదు. పరాక్రమవంతులు భుజబలంతో బతికే రోజులు పోయి శాసనాలకు లోబడి బతికే రోజులు వస్తున్నాయి. బలపరాక్రమాల స్థానంలో పెత్తనం అధికారం చలాయించబోతున్నది. నువ్వు మాత్రం ఎలాంటి పరిస్థితులలోనూ పౌరుషంగా బతుకుతానని మాట ఇయ్యి అన్నాడు. తండ్రి కొడుకులు ఇంటి మిద్దె మీద కూర్చుని మాట్లాడుకుంటున్న సమయంలో దూరాన మనుష్యులు గుర్రాలెక్కి తమ ఇంటికేసి రావటం కనిపించింది. నాన్న, మన ఇంటిపైకి సైనికులు వస్తున్నారు అన్నాడు గంగు. ఊపి మధ్యగా ఎలా వస్తారా? ఒకరిద్దరు మనుషులే దారి తెలియకపోతే రాలేరే, సైన్యం ఎలా రాగలదు? నువ్వేమీ భయపడకు అన్నాడు దుర్ముఖుడు. కాదు నాన్న, వారికి ఎవరో దారి చూపిస్తున్నారు. ముందుగా గుర్రం మీద వచ్చేవాడికి దారి బాగా తెలుసును. తాను ఫలానా అని తెలియకుండా ఉండటానికి ముసుగు వేసుకున్నాడు అన్నాడు గంగు. నీచులెవరో నయవంచన చేశారు. నాయనా, నా బాణాలు విల్లు అందుకో అన్నాడు దుర్ముఖుడు. సైనికులు సేనానాయకుడు దుర్ముఖుడి ఇంటిని చుట్టుముట్టారు. అయ్యా, పేదవాణ్ణి, ఇంతమంది అతిథులు వస్తే నేనేం కావాలి? మీ గుర్రాలకు దాణా కూడా పెట్టలేనే అన్నాడు దుర్ముఖుడు సేనానాయకుడితో. బందిపోటు నాయకుడు దుర్ముఖుడు నీవే అయినట్టయితే వెంటనే నాకు బందీ అయిపో, లేకపోతే నిన్ను నీ ఇంటిని నీ వాళ్లను సర్వనాశనం చేస్తాం అన్నాడు సేనానాయకుడు. దుర్ముఖుడు సేనానాయకుడితో, నేను దొంగను కాదు, నేను చాటుమాటుగా ఏ పని చెయ్యలేదు, పేదల కడుపు కొట్టలేదు, చేతనైనప్పుడల్లా వారిని ఆదుకున్నాను, అనాథ స్త్రీలను శిశువులను ఎన్నడూ హింసించలేదు. నన్ను మీరెందుకు లొంగిపోమ్మంటున్నారో నాకు అర్థం కాకుండా ఉంది అన్నాడు.
సేనానాయకుడి మాటలు వినిపించుకోక ఇంటి చుట్టూ ఉన్న ప్రహరీ గోడ బద్దలు కొట్టమని తన సైనికులను ఆజ్ఞాపించాడు. అప్పటికే సూర్యాస్తమయం అయ్యింది. కొద్దిసేపట్లో చీకటి పడబోతోంది. సైనికులు గోడ ఒక భాగం పడగొట్టే సమయానికి గంగు ఇంటిపై నుంచి పశువుల మధ్యకు చెత్త కట్టలు అంటించి పడవేశాడు. ఆ మంటలకు బెదిరి పశువులన్నీ సైనికుల మీదికి పరిగెత్తి కలవరం కలిగించాయి. ఈ సమయంలో దుర్ముఖుడు గంగుతో సహా కిందికి దిగివచ్చాడు. తన భార్యకు కొడుకుకు వీడ్కోలు చెప్పాడు. మీరు మానుషంగా మాత్రం బతకకండి. నేను సాధ్యమైనంత వరకు ప్రాణాలతో తప్పించుకుంటాను. బతికి బయటపడ్డానంటే మళ్ళీ మనం ఎప్పటికైనా కలుసుకుంటాం. లేకపోతే ఇదే ఆఖరి చూపు అంటూ దుర్ముఖుడు ప్రఖ్యాతమైన తన గండ్రగొడ్డలి తీసుకుని గంగుతో, నాయనా, చప్పుడు కాకుండా మెల్లగా తలుపు తెరు, నేను బయటికి పోతాను అన్నాడు. ఇంటి బయట చేరిన సైనికులు బయటికి వస్తారా, కొంపకు నిప్పంటించమా అని కేకలు వేస్తూ ఉన్న సమయంలో అకస్మాత్తుగా తలుపు తెరుచుకుంది. గండ్రగొడ్డలి గుండ్రంగా తిప్పుతూ శరవేగంతో దుర్ముఖుడు సైనికుల మధ్యగా దూసుకువచ్చాడు. అతన్ని ఎవరూ ఆపలేకపోయారు. పైపెచ్చు అతని గండ్రగొడ్డలి అడ్డం వచ్చిన వారిని ఊచకోత కోసేసింది. సైనికులను దాటినాక దుర్ముఖుడు ఊబికి అడ్డం పడి అరణ్యం కేసి పరిగెత్తాడు. కొందరు అశ్వసైనికులు అతన్ని చీకటిలో వెంబడించారు. వారిలో ఒక్కడు కూడా ప్రాణాలతో తిరిగి రాలేదు. అందరూ ఊబిలో దిగబడిపోయారు. దుర్ముఖుడు మాత్రం సురక్షితంగా తప్పించుకు పారిపోయాడు. ఈ లోపల సైనికులు దుర్ముఖుడి ఇంట చొరబడ్డారు. లోపల గాఢాంధకారంగా ఉంది. సైనికులకు ఊబి మధ్యగా దారి చూపిన ముసుగు మనిషి ఎక్కడి నుంచో ఒక దివిటీ తెచ్చాడు. తలుపు పక్కన నిలబడి చూస్తున్న గంగుకు మండిపోయింది. వాడు తలుపు వెనక గోడ నుంచి తన గండ్రగొడ్డలి తీసి ఆ ముసుగు మనిషి చేతి మీద ఒక్క పెట్టు పెట్టాడు. ఆ దెబ్బకు దివిటీ కింద పడి ఆరిపోవటమే కాక ముసుగు మనిషి చేతివేళ్లు మూడు తెగిపోయాయి. చివరకు సైనికులు దుర్ముఖుడి భార్యను కొడుకును ఖైదీలుగా పట్టుకుని దుర్ముఖుడి ఇంటికి నిప్పు పెట్టి కాల్చివేసి అయోధ్యకు తిరిగి వచ్చారు. అక్కడ న్యాయస్థానంలో దుర్ముఖుడి భార్యకు గాని గంగుకు గాని ఎట్టి శిక్ష పడలేదు. డేగ ఎగిరిపోయాక ఈ పిచ్చికలను ఎందుకు పట్టుకు వచ్చినట్టు అన్నాడు న్యాయాధికారి. నా భర్తను పొట్టన పెట్టుకున్నారు, నా కొంపకు చిచ్చు పెట్టారు, ఇప్పుడు మనం ఎక్కడికి పోయేటట్టు అని దుర్ముఖుడి భార్య ఏడ్చింది. నేను మళ్ళీ ఇల్లు కడతాను రామ్మా అంటూ గంగు తన తల్లిని తీసుకుని తన ఇల్లున్న చోటికి వచ్చాడు. అక్కడ తల్లి కొడుకులిద్దరూ ఒక కుటీరం కట్టుకున్నారు. కానీ తినటానికి తిండి లేదు. కుందేళ్ల వంటి చిన్న చిన్న జంతువులను గంగు వేటాడి తెచ్చాడు. తర్వాత రెండు మూడు రోజులకు గంగు తల్లి మంచాన పడి వారం రోజుల కల్లా మరణించింది. గంగు బొత్తిగా దిక్కులేని వాడైపోయాడు. వాడు తన తల్లిని ఇంటి సమీపంలోనే పాతిపెట్టాడు. గంగు పరిస్థితి అందరికీ తెలిసింది. ఆ సమీపంలోనే నివసిస్తున్న ఒక సంపన్నుడు గంగు పైన జాలిపడి తన పశువుల కాపరిగా ఉద్యోగం ఇచ్చాడు.
గంగు జీవితం పూర్తిగా మారిపోయింది. దానితో పాటు వాడి మనస్తత్వం కూడా మారిపోయింది. కానీ అప్పుడప్పుడు తమ శత్రువు పైన పగ తీర్చుకోవాలన్న ఉద్రేకం కలుగుతూ ఉండేది. ఆనాడు సైనికులను తమ ఇంటికి తీసుకువచ్చిన ముసుగు మనిషి ఎవరో గంగుకు ఇప్పుడు తెలుసును. వాడి పేరు రుద్రుడు. వాడిల్లు దుర్ముఖుడి ఇంటికి కొద్ది దూరంలోనే ఉన్నది. వాడి కుడి చేతికి రెండే వేళ్లున్నాయి. రుద్రుణ్ణి చూసినప్పుడల్లా గంగు రక్తం ఉడికిపోయేది. కానీ గంగు తొందరపడి ఏమీ చెయ్యలేడు. చాలా ఏళ్లు గడిచాయి. గంగు పాతికేళ్ల వయసులో ఉండగా ఏదో ఉత్సవం వచ్చింది. యువకులు వినోదపు పోటీలో మల్ల యుద్ధాలు చేశారు. గంగు రుద్రుడు మల్ల యుద్ధం చేయవలసి వచ్చింది. గంగు కింద తాను మీద అయి ఉన్న సమయంలో రుద్రుడు ఎక్కడి నుండో ఒక కత్తి తీసి గంగు డొక్కలో పొడిచాడు. మళ్లీ పొడవటానికి చెయ్యి ఎత్తినప్పుడు గంగు వాడి చెయ్యి పట్టుకుని కత్తి లాగేసి రుద్రుడి రొమ్ములో పొడిచాడు. మరుక్షణం గంగు హడలిపోయాడు. ఈ తప్పు చేసినందుకు నలుగురు చేరి తనను హతమారుస్తారేమోనని రూఢి చేసుకుని వాడక్కడి నుంచి కాలి బలం కొద్దీ అడవిలోకి పరిగెత్తిపోయాడు. రాత్రింబగళ్ళు ఆగకుండా ప్రయాణం చేసి కొంతకాలానికి ఒక దూరదేశం చేరుకుని ఒక సత్రంలో బస చేశాడు. ఆ రోజు అక్కడికి ఒక ముసలి బిచ్చగాడు కూడా వచ్చాడు. ఆ బిచ్చగాడు తనకేసి పరీక్షగా చూస్తూ ఉండటం గమనించి గంగు చిరాకు పడ్డాడు. మర్నాడు గంగు ప్రయాణమవుతూ ఉండగా ఆ బిచ్చగాడు వెంట నడవసాగాడు. ఎవరు నువ్వు, నాతో ఏం పని అని గంగు బిచ్చగాడిని అడిగాడు. నువ్వు దక్షిణ దేశం పోతున్నట్టున్నావు, నేను అటే పోతున్నాను. మనిషికి మనిషి తోడు గదా. ఇంతకు బాబు నీ పేరేమిటో తెలుసుకోవచ్చా అన్నాడు బిచ్చగాడు. నా పేరు గంగు అన్నాడు అతను. మీ నాన్న పేరు అని బిచ్చగాడు మళ్ళీ అడిగాడు. గంగు సమాధానం చెప్పిన మీదట అతను వాణ్ణి కౌగలించుకుని, నేను నీ తండ్రినేరా నాయనా, మీ అమ్మ కులాసాగా ఉన్నదా, నువ్వెక్కడికి పోతున్నావు, ఎందుకు పోతున్నావు అని అడిగాడు. గంగు తండ్రికి తన సమాచారం అంతా వివరంగా చెప్పాడు. ఈ మాత్రానికే పారిపోతున్నావా నాయనా? అక్కర్లేదు, మన దగ్గర ఏ అన్యాయాలనైనా సరిచేయగల బంగారం ఉంది. నేను నానా దేశాలు తిరిగి సైనికుడిగా పనిచేసి చాలా సంపాదించి కూడబెట్టాను. దగ్గర చాలా డబ్బున్నదని ఎవరూ అనుకోకుండా ఈ బిచ్చగాడి వేషం వేశాను. ఇంటికి పోదాం పద అన్నాడు దుర్ముఖుడు. అంతా దుర్ముఖుడు చెప్పినట్టే జరిగింది. గంగు పొడిచిన పోటుకు రుద్రుడు చావలేదు. అధికారులు కొద్ది బంగారు కాసులు లంచం పుచ్చుకుని రుద్రుడు గంగుపై చేసిన ఫిర్యాదుకు సాక్ష్యాధారం లేదు పొమ్మన్నారు.
దుర్ముఖుడు చాలా ధనంతో తిరిగి వచ్చాడని తెలిసి గొప్ప గొప్ప వాళ్ళు కూడా అతనితో స్నేహం చేశారు. గంగును పశువుల కాపరిగా పెట్టుకున్న ధనికుడే వాడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. తన దృష్టిలో ఉత్తమ మానవుడిగా జీవిస్తున్నాననుకున్నప్పుడు అధికారులు దుర్ముఖుణ్ణి ఎందుకు నేరస్తుడుగా చూశారు? అతను తర్వాత డబ్బు సంపాదించి న్యాయం కళ్ళు కూడా కప్పగలిగితే అతన్ని పెద్ద మనిషిగా లోకం ఎందుకు భావించింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ఒక మనిషి తాను నీతిగా ప్రవర్తిస్తున్నాననుకున్నందువల్ల ఏమీ లాభం లేదు. సంఘనీతిలో మార్పులు జరిగినప్పుడు మనుషులు కూడా దానికి అనుగుణంగా తమ ప్రవర్తనను మార్చుకోవాలి. దొంగగా ఉన్నప్పుడు దుర్ముఖుడు తన తాత ముత్తాతల నాటి సంఘనీతిని మాత్రమే పాటించాడు. ధనంతో తిరిగి వచ్చినాక ఆనాడు అమలులో ఉన్న సంఘనీతిని పాటించాడు. అందుచేతనే ఒకనాటి దొంగ పెద్ద మనిషి అయ్యాడు అన్నాడు విక్రమార్కుడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.